నమస్కారం, ఆస్క్ టాక్స్కి స్వాగతం. నేను మీ రఘునందన్, ప్రొఫెషనల్ ట్రైనర్. ఈనాటి మన అంశం ఉదయాన్నే నిద్రలేవటం ఎలా, how to wake up early in the morning. ఇది చెప్పగానే మీ అందరికీ ఒక సాంగ్ గుర్తుకు రావచ్చు. Early to bed early to rise makes a man wealthy healthy life అని. మీరు ఎప్పుడైనా గమనించారా? టాప్ ప్రొఫెషనల్స్ కానీ, అథ్లెట్స్ కానీ, క్రికెటర్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ వారు ఎప్పుడు కూడా అలసిపోరు. వాళ్ళ ఫోకస్ అంతా కూడా సింగిల్ మైండెడ్గా ఉంటుంది. వారికి టైం లేదు అనే కారణమే చెప్పరు. ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అనుకుంటున్నారు? ఇదంతా బ్రహ్మముహూర్తంలో లేవటం ద్వారా సాధ్యమవుతుంది అని నేను చెప్తాను. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో లేవటం వల్ల నార్త్ నుంచి సౌత్కు వీచే గాలిలో ఒక పవర్ఫుల్ ఎనర్జీ ఉంటుంది, అది మనకు అందుతుంది. ఆ తర్వాత బ్రహ్మముహూర్తంలో లేవటం వల్ల మన దగ్గర పిఎఫ్సి అని ఒక ఆర్గాన్ ఉంటుంది, బ్రెయిన్ ఆర్గాన్, అది యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అయితే మీరు మీ ఫోకస్ని పెంచుకోవచ్చు, మీ యొక్క కాన్సన్ట్రేషన్ని పెంచుకోవచ్చు. ఆ తర్వాత మీ యొక్క గోల్ని సాధించడానికి కావాల్సిన మోటివేషన్ని ఈ పిఎఫ్సి అందిస్తుంది. పూర్వకాలంలో మన వాళ్ళ అనేవారు, ఏదైనా రాసి పెట్టుండాలంటే బ్రహ్మ ఇక్కడ రాయాలని. కలియుగ బ్రహ్మ మీరే. మీరు కనుక బ్రహ్మముహూర్తంలో లేస్తే మీకు మీరే ఇక్కడ రాసుకోవచ్చు. మీరేం కావాలో అది మీకు లభిస్తుంది. ఎందుకంటే ఈ పిఎఫ్సి యాక్టివేట్ కావడం వల్ల మిమ్మల్ని మీరు మోట్ చేసుకునే అవకాశం లభిస్తుంది. ఇక మూడో అంశం ఏంటంటే, మీరు బ్రహ్మముహూర్తంలో లేవటం వల్ల ఎవరికి దొరకనంత టైము మీకు దొరుకుతుంది. అందరికంటే ముందుగా మీరు లేస్తున్నారు కాబట్టి 2 గంటల అధిక సమయం మీకు లభించినట్టు అవుతుంది. అయితే బ్రహ్మముహూర్తం అంటే ఏమిటి? 96 నిమిషాల ముందు కాలాన్ని, సూర్యోదయం కంటే 96 నిమిషాల ముందు కాలాన్ని మనం బ్రహ్మముహూర్తం అంటాం. ఈ సమయంలో కనుక మీరు లేస్తే ఈ మూడు అంటే మీకు పవర్ఫుల్ ఎనర్జీ, విండ్ నుంచి వచ్చే పవర్ఫుల్ ఎనర్జీ అందుతుంది. మీ యొక్క PFC, pre frontal cortex activate అవుతుంది. అందరికంటే ఎక్కువ సమయం మీ దగ్గర ఉంటుంది. కాబట్టి బ్రహ్మముహూర్తంలో లేచి మీరు ఇవన్నీ సాధించవచ్చు. అయితే మీరు అడగవచ్చు, నేను ఎన్నోసార్లు ప్రయత్నించాను కానీ విఫలమైపోయాను అని. ఇది ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది?
అంటే ఉదాహరణకి మీరు ప్రతిరోజు 7 నుంచి 7:30 మధ్య కాలంలో లేస్తున్నవారు అనుకోండి. ఒకేసారి మోటివేట్ అయిపోయి 5 గంటలకు నిద్ర లేసారనుకోండి, మన బాడీలో ఒక క్లాక్ ఉంటుంది. ఆ క్లాక్ డిస్టర్బ్ అయిపోతుంది. అంటే 7 గంటలకు లేస్తున్న వాళ్ళు కాస్త ఒకేసారి 5 గంటలకు లేస్తే మన బాడీ క్లాక్ మన మాట వినదు. ఆ రోజంతా కూడా మీరు డ్రౌజీగా ఉంటారు, డల్గా ఉంటారు, ఏ పని చేత కాదు. పొద్దున్నే లేస్తున్నాను అందువల్లే ఇది అవుతోంది అని మీరు కాన్షియస్గా అబ్జర్వ్ చేస్తారు. ఆ తర్వాత 2-3 రోజుల తర్వాత గివ్ అప్ అంటే వదిలేస్తారు. ఇది మన వల్ల సాధ్యం కాదు, నాకు ఇదే పని చేస్తుందని నమ్మకంతో మీరు కొనసాగిస్తుంటారు. అది పద్ధతి కాదు. నేను ఇప్పుడు చెప్పే 7 రకాల పద్ధతుల ద్వారా మనం ఉదయాన్నే ఎలా నిద్ర లేవచ్చు, ఎలా పవర్ఫుల్గా తయారు కావచ్చు అన్నది ఇప్పుడు చూద్దాం. మొదటిది, టేక్ బేబీ స్టెప్స్. చిన్న చిన్న అడుగులు వేయండి. అంటే 7 గంటలకు లేస్తున్న వాళ్ళు కాస్త ఒకేసారి 5 గంటలకు ఎట్టి పరిస్థితుల్లోనూ లేకూడదు. ఒక 15 నిమిషాల కాలాన్ని తగ్గించుకొని 6:45కి లేవటం మొదలుపెట్టండి. ఇలా 4 నుంచి 5 రోజులు 6:45కి లేచి మరొక 15 నిమిషాలు 5 రోజుల తర్వాత మళ్ళీ తగ్గించండి. అంటే ఇప్పుడు 6:30కి లేవటం మొదలుపెట్టండి. ఆ తర్వాత మరొక 5 రోజుల తర్వాత 6:15 నిమిషాలకు, ఇలా ప్రతి 4-5 రోజులకి 15 నిమిషాల చొప్పున కనుక మీరు తగ్గించుకుంటూ రాగలిగితే వితిన్ 2 మంత్స్ మీరు 5 గంటలకు నిద్ర లేవటం ప్రారంభిస్తారు. ఎందుకు 15 నిమిషాలు చెప్తున్నానంటే ఒక రోజులో మనకు 1440 నిమిషాలు ఉంటాయి. దాంట్లో 1% అంటే 14.4 మినిట్స్, అంటే ఆల్మోస్ట్ ఈక్వల్ టు 15 మినిట్స్. ఈ 15 మినిట్స్ మీరు ముందుగా లేవటం వల్ల మన బాడీ క్లాక్ ఏమాత్రం డిస్టర్బ్ కాదు. ఒక పర్సంటేజే కదా, ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ కాదు. కాబట్టి మీరు ఇది ఒక అలవాటుగా చేసుకోవాలంటే 15 నిమిషాలు తగ్గిస్తూ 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 5 గంటలకు రండి. ఇక రెండో విషయం ఏంటంటే no more holidays, no more Sundays. మీరు అబ్జర్వ్ చేశారో మనకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ అలవాటుని చేసుకునే క్రమంలో ఆదివారాలు, హాలిడేసు, ఇంకా ఏమైనా పండగలు ఇలాంటివి తగులుతూ ఉండి ఉండవచ్చు. అలాంటి సమయంలో మీరు నేను ఈరోజు ఆదివారము సెలవు దినం కదా, 7 గంటలకు 9 గంటలకు లేద్దాం అనుకున్నారనుకోండి, ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఒక అలవాటుగా మారదు. ఎందుకంటే to make a habit or to break a habit it requires 21 continuous days. అంటే కంటిన్యూగా ఉండాలి. మీరు మధ్యలో ఆదివారాలని లేదా సెలవు దినాలని చెప్పేసి దీన్ని కనుక బ్రేక్ చేసినట్టయితే ఇది ఒక అలవాటుగా మారదు. అప్పుడు మీకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి 21 డేస్ వరకు కంటిన్యూ చేస్తూ ఉండండి. ఇక మూడో అంశం ఏంటంటే రైట్ it down. నేను రేపు పొద్దున 6:30 లేస్తాను.
లేదా రేపు పొద్దున నేను 5:30 లేస్తాను అని మీరు ముందు రాత్రే రాసేసేయండి. ఎందుకంటే చిన్న చిన్న గోల్స్ సాధించాలంటే రైట్ it down చేయాలి. ఎందుకు చేయాలంటే మన బ్రెయిన్ మన ఆలోచనలుతో కూడుకున్నది. ఇది ప్రతిరోజు కూడా 50 నుంచి 60 వేల థాట్స్ వస్తూ ఉంటాయి మన బ్రెయిన్కు. దీంట్లో ముఖ్యమైనదేదో ముఖ్యం కానిదేదో మనకు తెలియదు. ఎప్పుడైతే మీరు రాస్తారో అది ముఖ్యమైన థాట్ అని మీరు మీ సబ్కాన్షియస్ మైండ్కి చెప్తున్నారు. కాబట్టి పొద్దున్నే చాలా ఈజీగా నిద్రలేవగారు. ఎందుకంటే మీరు మీ థాట్లో అన్ని థాట్లో కల్లా ఈ థాట్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారని మీరు మీ సబ్కాన్షియస్ మైండ్కి తెలియజేస్తున్నారు. కాబట్టి పొద్దున్నే నిద్రలేవటం చాలా సులువు అవుతుంది. ఇక నాలుగో అంశం, are you getting enough sleep? మీకు సరిపోయేంత నిద్ర పోతున్నారా? కానట్టయితే మీరు పొద్దున్నే లేవటం సాధ్యం కాదు. ప్రతి మనిషికి 7 నుంచి 8 గంటల సమయం నిద్ర కోసం కేటాయించాలి. దీంట్లో కనుక మీరు ఏ 5 గంటలో 6 గంటలో కేటాయిస్తూ పొద్దున్నే నేను నిద్ర లేవడానికి ప్రయత్నిస్తాను అంటే మీ బాడీ క్లాక్ డిస్టర్బ్ అవుతుంది. మీరు ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి గెట్ ఎనఫ్ స్లీప్, సరిపోయినంత నిద్ర తీసుకోవడానికి ప్రయత్నించండి. దీనికి మీరు ఏం చేయాలంటే 10 నుంచి 2 గంటల మధ్య కాలాన్ని అతి ఎక్కువగా ఉపయోగించుకునేందుకు ప్రయత్నించాలి. అంటే 10 నుంచి 2 గంటల మధ్య కాలంలో మనం డీప్ స్లీప్లోకి వెళ్తామట. అందుకని ఈ 6 గంటల సమయాన్ని అతి ఎక్కువగా ఉపయోగించుకోవడానికి మీరు ప్రయత్నించండి. తర్వాత ఇక ఐదో అంశం ఏంటంటే don't snooze. ఎట్టి పరిస్థితుల్లోనూ స్నూజ్ బటన్ని నొక్కకండి. ఎందుకంటే మీరు స్నూజ్ చేస్తున్నారంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారని. మోసం చేసుకోవటమా అదేంటి అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ముందు రోజు రాత్రి అలారం మీరు పెట్టుకున్నారు, 5:30కు లేవాలను లేదా 5 గంటలకు లేవాలను. నెక్స్ట్ మార్నింగే మీరు ఇంకొక 5 నిమిషాల తర్వాత లేద్దాంలే అని స్నూజ్ చేస్తున్నారు. అంటే ఏంటి దీని అర్థం? మీరిచ్చిన కమిట్మెంట్ని మీరు బ్రేక్ చేస్తున్నారు. ఎప్పుడైతే మీరు ఇచ్చిన కమిట్మెంట్ని మీరే బ్రేక్ చేస్తున్నారంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నప్పుడు మీ గోల్ని మీరు సాధించగలరా? ఒకటి గుర్తుపెట్టుకోండి, స్నూజ్ బటన్ని ప్రెస్ చేసిన వాళ్ళ జీవితాలకి స్నూజ్ బటన్తో ప్రెస్ చేయకుండా అలారం మోగిన వెంటనే లేస్తున్న జీవితాలని అబ్జర్వ్ చేస్తే, ఎవరైతే అలారం మోగగానే వెంటనే లేచారో వాళ్ళు జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదిగారట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ స్నూజ్ బటన్ని నొక్కకండి, అలారం మోగగానే లేవడానికి ప్రయత్నించండి. ఇక ఆరో అంశం, jump out of the bed.
మనకు పొద్దున్నే ఒక ఫైట్ మొదలవుతుంది. మన బ్రెయిన్కి మన బాడీకి మధ్యన పొద్దున్నే లేవడానికి ఒక ఫైట్ మొదలవుతుంటుంది. ఈ ఫైట్లో ఎప్పుడు కూడా బాడీయే గెలుస్తుంటుంది. ఎందుకంటే మనం ఆలోచించిన నెక్స్ట్ మినిట్ పడుకుందామా నిద్రలేద్దామా, బాడీ పడుకోవడానికి కోరుతుంటుంది, మైండ్ నిద్ర లేవడానికి కోరుతుంది. ఒక 5 సెకండ్ల కాలాన్ని కనుక మీరు టైం కేటాయించితే బాడీ విన్ అవుతుంది, మీరు పడుకుండిపోతారు. కాబట్టి jump out of the bed. మీకు ఆలోచన వచ్చిన వెంటనే, అలారం మోగిన వెంటనే వితిన్ 5 సెకండ్స్లో మీ ఆలోచన మారకముందే మీరు బెడ్లోంచి బయటికి వెళ్ళిపోండి. ఆ తర్వాత చివరి అంశం, do your passion. అంటే లేచిన వెంటనే మీరు చదవటము, మీకు అయిష్టపైన చేయకండి, ఇష్టమైన పనిని చేయండి. అంటే మీకు ఎక్సర్సైజ్ చేయబుద్ధి అయితే ఎక్సర్సైజ్ చేయండి, లేదా టెన్నిస్ ఆడబుద్ధి అయితే టెన్నిస్ ఆడండి, లేదా మీకు బుక్ చదవటం ఇష్టమైతే బుక్ చదవండి. మీకు ఏది ఇష్టమైతే దాన్ని చేయడానికి ప్రయత్నించండి. చేసినట్టయితే అప్పుడు మీరు మరింత ఉత్సాహంగా ఆ పని కోసమే లేవటం మొదలు పెడతారు. ఈ రకంగా ఈ 7 రకాల సూచనలు కనుక మీరు పాటించినట్టయితే మీరు ఉదయాన్నే నిద్ర లేవటం 7 గంటలకు ఎలా నిద్రలేస్తారో 5 గంటలకు కూడా అలాగే నిద్రలేస్తారు. All the best. Thank you very much.